బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హన్మకొండలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. నయీంనగర్ నాలా బ్రిడ్జ్ నిర్మాణం క్రెడిట్ పై బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య సవాళ్ల పర్వం కొనసాగుతోంది. ఈ క్రమంలో ఇవాళ ఉదయం పదకొండు గంటలకు మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ హనుమకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ నయీంనగర్ బ్రిడ్జ్ వద్దకు రానున్నారు. నయీంనగర్ నాలా విస్తరణకు తాను ఏం చేశానో చూపిస్తానంటున్నారు వినయ్ భాస్కర్. నయీంనగర్ బ్రిడ్జిపై నిలబడి సవాల్ విసిరిన ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డికి స్పందనగా బ్రిడ్జ్ వద్దకు బీఆర్ఎస్ శ్రేణులు భారీగా చేరుకోనున్నారు.
పోలీసుల కళ్ళు కప్పి మరి నిండు అసెంబ్లీలో అసెంబ్లీ నడుస్తుంటే కూడా నల్ల జెండాలను ప్రదర్శించినటువంటి చరిత్ర, అసెంబ్లీ పైన నాటినటువంటి చరిత్ర నాది. నాయనా, నీ చరిత్ర ఏంది మరొకసారి చెప్పన్నా. ఇంకా ఫోటోలు ఉన్నాయి. ఆనాడు సమైక్యవాదులకు తొత్తుగా ఉన్నటువంటి నువ్వు, తెలంగాణ వాదులు మానుకోట బిడ్డలు మైమగల రా రౌతులతోని నీపై దాడి చేస్తే రైల్వే కాబి క్యాబిన్లో ఒక దొంగలాగా దాక్కున్నావు, ఓ దోపిడీదారులాగా పిస్టల్ పెట్టి కాల్చినావు. నాయన, నా దగ్గర తుపాకులు లేవు, ప్రజలే నా బలం, ప్రజా సమస్యలే నా కార్యక్రమాలు, ప్రజా సమస్యల పరిష్కారమే నా జీవిత లక్ష్యం, ప్రజల ఆకాంక్ష మేరకే పనిచేయటం నా నిత్య జీవిత కార్యక్రమం. కానీ నాయనా, నీ కథ ఏంది? నిన్నగాక మొన్న అడ్డిమారుగుడ్డి దెబ్బలు గెలిచి ఏడెనిమిది నెలలు కాలే, ఇది నేనే చేసిన అంటావు, అది నేనే చేసిన అంటావు. ఎంత విచిత్రంగా ఉంది, చాలా బాధేస్తుంది. నేను కూడా నీకు సమయం ఇద్దామనుకున్నా, సంవత్సరం పాటు రెండు సంవత్సరాల పాటు నీకు సమయం ఇచ్చి నీ అభివృద్ధి కార్యక్రమాలు ఏంది, నీ నిధులు తెచ్చుడు ఏంది అని చెప్పి నేను మా శ్రేణులందరూ కూడా ఎక్కడ విమర్శించొద్దు అనుకున్నాం, ఎక్కడ నిన్ను ప్రశ్నించొద్దు అనుకున్నాం. గడికి రెండు నెలల కోసం నన్ను గెలుపుతున్నావు. నేను వాస్తవాలు ప్రజలకు చెప్పదలుచుకున్నా. మొన్న కాళోజీ కళాక్షేత్రం గురించి గెలికినావు, దాని చరిత్ర ఏందో చెప్పిన. నిన్న ఇక్కడికి వచ్చినావు, నయీంనగర్ నాలా గురించి, నయీంనగర్ బ్రిడ్జ్ గురించి మాట్లాడినావు. నీకు ఈ చరిత్ర తెలుసా నాయన? రెండు వేల ఇరవై ఆగస్టులో దేశంలో ఎక్కడి ఎక్కడ కురువని వర్షపాతం ఈ నగరంలో కురిసింది. దేశంలో అంత పెద్ద వర్షపాతం కురవటం దేశంలోనే మొదటిసారి. శాస్త్రవేత్తలు చెప్పినట్టు రెండు రెండు వందల డెబ్బై ఐదు మిల్లీమీటర్స్ వర్షం కురిసింది.
ఇరవై ఏడు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షపాతం ఈ నగరాన్ని కుదిపేసింది. ఆ క్రమంలో నేను ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు ప్రజలను ఆదుకోవాలి అని చెప్పి వరదలు వచ్చినప్పటికి కూడా నేను వరద బాధితుల మరి ప్రాంతాలలో కూడా అంతా తిరిగి ఒక నివేదిక ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి, ఆనాటి మున్సిపల్ శాఖ మంత్రివర్యులు కేటీ రామారావు గారికి సమర్పించడం జరిగింది. సమర్పించుడే కాదు, ఆయన స్వయంగా ఈ వరద ప్రాంతాలకు తీసుకురావడం జరిగింది. ఫోటో.
ఇక మరింత సమాచారం మా ప్రతినిధి వేణు ఫోన్ లైన్లో అందిస్తారు. వేణు, చెప్పండి, హన్మకొండ నయీం నగర్ బ్రిడ్జి పైన బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ సవాళ్ల పర్వం కొనసాగుతోంది కదా, ప్రస్తుతం అక్కడ పరిస్థితి అంతా అదుపులోనే ఉందా? ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకునే అవకాశం ఉందా?
ఎస్, అంటే కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి బ్రిడ్జి పైకి వచ్చి దాదాపు గంట సేపు వెయిట్ చేశారు. అసలు ఈ బ్రిడ్జి నిర్మాణం మీరే చేసే ఉంటే దానికి సంబంధించినటువంటి ఆ ప్రొసీడింగ్స్ ఆర్డర్స్ పట్టుకొని రావాలంటూ కూడా ఆయన సవాల్ చేశారు. సో దీంతో నిన్న గంట సేపు కాంగ్రెస్ శ్రేణులు వెయిట్ చూసినప్పటికీ కూడా అటు బీఆర్ఎస్ శ్రేణులు ఎవరు కూడా రాలేదు. అయితే ఈ రోజున పదకొండు గంటలకు నయం చలో నయీం నగర్ బ్రిడ్జి పేరుతోని బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా భారీ ర్యాలీ నిర్వహిస్తూ మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ ఆధ్వర్యంలో బ్రిడ్జి పైకి చేరుకుని ప్రస్తుతం బ్రిడ్జి పనులను పరిశీలించి రెండు వేల ఇరవై రెండు వరదలు వచ్చిన తర్వాత సీఎం దృష్టికి తీసుకెళ్తే రెండు వందల యాభై కోట్లు అప్పుడే మంజూరు చేశారు. కానీ ఆ ఒకే చోట రెండు బ్రిడ్జిలు నిర్మాణం చేస్తే ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందంటూ సమ్మయ్యనగర్ బ్రిడ్జి నిర్మాణం చేశాము. నయీం నగర్ బ్రిడ్జి నిర్మాణం ఆగిపోయింది. అది చేద్దామనుకున్న లోపే ఎలక్షన్ కోడ్ రావడంతో పనులు ఆగిపోయాయి. అయితే మేము తెచ్చిన నిధులు, మేము శాంక్షన్ చేసిన పనులకు ఈ రోజున కొబ్బరికాయలు కొట్టి ఫోజులు ఇస్తూ రాజేందర్ రెడ్డి ప్రస్తుత ఎమ్మెల్యే కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారంటూ కూడా తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అయితే ఈ పనులకు సంబంధించి ప్రొసీడింగ్స్ కాపీలను కూడా ఆయన మీడియా సమక్షంలో కూడా విడుదల చేశారు. ఇక దాంతో పాటుగా పన్నెండు గంటలకు ఇదే సమయానికి మరోసారి నయీం నగర్ బ్రిడ్జి పైకి వస్తానంటూ కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ప్రకటన చేయడం, ఇక్కడే ప్రెస్ మీట్ పెడతానంటూ చెప్పడంతో కూడా భారీగా పోలీసులు అయితే మోహరించారు. ప్రస్తుతానికి బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ ఇంకా బ్రిడ్జి వద్దే ఉండి ఆ బీఆర్ఎస్ శ్రేణులతో కూడా అటు సీఎం కు స్థానిక ఎమ్మెల్యేకి వ్యతిరేక నినాదాలు చేస్తూనే ఉన్నారు. కొంత ఉద్రిక్త పరిస్థితి నెలకొన్నాయి. మరికొద్ది సేపట్లో కాంగ్రెస్ శ్రేణులు కూడా రాబోతున్న తరుణం లోపల రెండు వర్గాల మధ్య కూడా ఆ ఉద్రిక్త పరిస్థితి తలెత్తే అవకాశం ఉందంటూ కూడా పోలీసులు అయితే పూర్తి స్థాయి లోపల పర్యవేక్షణ కొనసాగిస్తున్నారు. మొత్తానికి ఈ బ్రిడ్జి నిర్మాణం పనుల విషయం లోపల ఏకంగా కేటీఆర్ అనుచిత వ్యాఖ్యలు చేయడం, స్థానిక ఎమ్మెల్యేను కొన్ని దుర్భాషలాడుతూ మాట్లాడిన ఘటనపై కూడా స్థానిక ఎమ్మెల్యే తీవ్రంగా ఫైర్ అయ్యారు. నిన్ననే కాంగ్రెస్ శ్రేణులు కూడా చీర గాజులు తీసుకొచ్చి నిజంగా మీరు ఇట్లాంటి వ్యాఖ్యలు చేశారు, ప్రజలు మీకు బుద్ధి చెప్తారంటూ కూడా ఆయన తీవ్ర స్థాయిలో ఫైర్ అయిన పరిస్థితి తెలిసిందే. సో ఈ రోజున ఈ బ్రిడ్జి నిర్మాణానికి సంబంధించి నిధుల సంబంధించినటువంటి విషయంలో తాడో పేడో తేల్చుకుందామంటూ ఓవైపు బీఆర్ఎస్, మరోవైపు కాంగ్రెస్ కూడా ఛాలెంజ్లు పరస్పరం విరుసుకోవడంతో ఈ రోజు బీఆర్ఎస్ మొదటగా బ్రిడ్జి పైకి చేరుకుంది. మరికొద్ది సేపట్లో కూడా కాంగ్రెస్ శ్రేణులు వస్తున్నారు. సో అంటే ఈ రెండు శ్రేణులు కనుక ఎదురు పడితే ఏ స్థాయి విధ్వంసం జరుగుతున్నటువంటి ఉద్రిక్తత అయితే కొనసాగుతుంది. మొత్తానికి మరికొద్ది సేపట్లో నాయిని రాజేందర్ రెడ్డి వస్తున్న నేపథ్యంలో పోలీసులు హై అలర్ట్ అయితే ప్రకటించారు. మొత్తానికి ఏం జరుగుతుందని కూడా చూడాల్సి ఉంది.
Right Venu, thanks for the updates.